Election Commission of India ద్వారా మన దగ్గర రివ్యూ చేయడానికి Election Commission of India team వచ్చింది. మొత్తం మన special summary revision activities మనము మీకు అందరికీ తెలుసు, హౌస్ టు హౌస్ సర్వే నుంచి ఇప్పటివరకు ఎలా చేసాము, అదేవిధంగా ఎలా చేస్తున్నాము, అది అన్నీ వెరిఫై చేయడానికి రావడం జరిగింది. మొత్తం డీటెయిల్డ్గా ఫామ్స్ ఎలా డిస్పోజ్ చేస్తున్నాము, ఏమేమి ప్రొసీజర్ ఫాలో చేస్తున్నాము, అది చేయడానికి నర్సీపట్నం కాన్స్టిట్యుయెన్సీ సెలెక్ట్ అవ్వడం జరిగింది. నర్సీపట్నం కాన్స్టిట్యుయెన్సీలో అన్నీ వెరిఫై చేయడం జరిగింది. బిఎల్ఓస్ వర్క్ ఎలా జరుగుతున్నాయి, బిఎల్ఓస్ నుంచి ఏఈఆర్ఓస్ నుంచి ఈఆర్ఓస్, అదేవిధంగా డిస్ట్రిక్ట్ వర్క్ ఎలా జరుగుతున్నాయి, దాని మీద శ్రీ అరవింద్ ఆనంద్, ప్రిన్సిపల్ సెక్రటరీ ఈసీఐ, అదేవిధంగా శ్రీ లవకుష్ యాదవ్, మనకి ఈసీఐ ఆఫీషియల్స్ ఇద్దరు వచ్చేసారు. సో సార్ మాకు డీటెయిల్గా రివ్యూ చేయడం జరిగింది అండ్ మాకు కొన్ని ప్రశ్నలు అడిగారు. ఆ ప్రశ్నలకి మేము ఆన్సర్ ఇచ్చాము. సో దీని మీద మీ అందరి ద్వారా ఇంకా ఒకటి చెప్పాలి అంటే, మన Election Commission of India ద్వారా చాలా strict guidelines and clear instructions ఏమున్నాయంటే, మన రోలు, ఎలక్ట్రల్ రోలు చాలా హెల్తీగా ఉండాలి. ఎక్కడ కూడా ఏదైనా ఎవరిదైనా అడిషన్ అంటే ఎక్కడైనా 18 to 19 year voters ఇంకా ఉన్నారంటే వారికి అడిషన్ చేయాలి. అదేవిధంగా డెత్ కేసెస్, డూప్లికేట్ కేసెస్ అవి కూడా ప్రాపర్గా ఎంక్వైర్ చేస్తూ అన్ని కమిషన్ గైడ్లైన్స్ అన్ని ఫాలో చేస్తూ డిలీట్ చేయాలి. అదేవిధంగా కరెక్షన్స్ ఏదైనా ఉంటే అది కరెక్షన్స్ ఫార్మేట్ ద్వారా చేయమని చెప్పారు. ఇప్పుడు SSR 2024 జరుగుతున్నాయి, మీ అందరికీ తెలుసు. SSR 2024ది మనకి ఇప్పుడు డ్రాఫ్ట్ రోల్ పబ్లిష్ అయింది. ఆ ఫైనల్ పబ్లికేషన్ మనకి జనవరిలో అవుతాయి. ఆ ఫైనల్ పబ్లికేషన్ తర్వాత మనకి కంటిన్యూస్ రివిజన్ స్టార్ట్ అవుతాయి. కానీ అప్పటి వరకు మనము ఒకటే ఉద్దేశం ఏమంటే, ఎలక్ట్రల్ రోల్ అంటే మనకి వచ్చే రోల్ ఏముంది, ప్రతి ఒక్క ఎలక్ట్రల్ రోలు చాలా క్లియర్గా ఉండాలి, చాలా పారదర్శకంగా అందరికీ తెలియాలి. ఏదైనా దాని మీద ఏదైనా ఇష్యూస్ ఉంటే అవి అన్నీ క్లియర్ చేయాలి. దాని మీద మాకు కమిషన్ చాలా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అండ్ మేము కూడా గత 3-4 నెలల నుంచి దాని మీద చాలా ఫోకస్ పట్టి కంటిన్యూస్గా పనిచేస్తున్నాము. వచ్చే రోజులో కూడా మేము ఇది చాలా పకడ్బందీగా అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఫాలో చేస్తూ అన్ని ఫామ్స్ డిస్పోజ్ చేయడానికి ప్రయత్నిస్తాము. మాకు కూడా కొన్ని ఈసీఐ ఆఫీషియల్స్ ఇంకా కొన్ని సలహాలు ఇచ్చారు. ముఖ్యంగా TIP, turnout implementation plan మీద, అదేవిధంగా కొన్ని ఫామ్ ఎలా ఎలా ఇంప్లిమెంట్ చేయాలి, దాని అందరి మీద కొన్ని స్వీప్ యాక్టివిటీస్ ఎలా ఇంప్లిమెంట్ చేయాలి, దాని మీద కొన్ని సలహాలు ఇచ్చారు. అవి అన్ని సలహాలు మేము పాటిస్తూ ఇంకా ఎలక్ట్రల్ రోల్ ఇంకా హెల్తీ చేస్తాము, అది మేము ఆశించాము. అండ్ ఇంకా బాగా మేము మన ఎలక్షన్ వర్క్ ఇంకా బాగా చేయడానికి ప్రయత్నిస్తున్నామని అది చెప్పడం జరిగింది.